ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విదేశీ పర్యటనలకు సంబంధించి గత మూడేళ్లలో రెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చయిందని కేంద్ర విదేశాంగ శాఖ తెలిపింది. ఈ మేరకు గురువారం రాజ్యసభలో తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ డెరెక్ ఒబ్రెయిన్ అడిగిన ప్రశ్నకు విదేశాంగ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ రాతపూర్వక సమాధానం ఇచ్చారు. ఇందులో మోదీ పర్యటనలకు సంబంధించి ఏ దేశానికి వెళ్లినప్పుడు ఎంత ఖర్చయిందనే వివరాలను ఆయన వెల్లడించారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ప్రధాని మోడీ విదేశీ పర్యటనల కోసం ప్రభుత్వ ఖజానా నుంచి దాదాపు రెండు వందల తొంభై ఐదు కోట్లు వెచ్చించినట్లు మంత్రి తెలిపారు. ఇందులో ఒక్క ఫ్రాన్స్ పర్యటనకు కేవలం రెండు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చయిందని వివరించారు. రెండు వేల ఇరవై మూడు జూన్లో మోదీ అమెరికా పర్యటనకు ఇరవై రెండు కోట్లు ఖర్చయిందన్నారు. ఇటీవల మోదీ ఐదు దేశాలలో పర్యటించగా దీనికోసం అరవై ఏడు కోట్ల రూపాయలు ఖర్చయిందని తెలిపారు. ఈ ఏడాదిలో Modi Mauritius, Cyprus, Canada, Croatia, Ghana, Trinidad and Tobago, Argentina, Brazil, Namibia దేశాల్లో పర్యటించారు. అయితే ఈ దేశాలకు సంబంధించిన ఖర్చులను మాత్రం మంత్రి వెల్లడించలేదు.